చిత్తూరు జిల్లా పార్టీ ఆఫీసులో జిల్లా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గురజాల జగన్మోహన్ నాయుడు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ అధికారంలోకి రాగానే వెంటనే చిత్తూరు జిల్లాని అభివృద్ధి బాటలో నడిపిస్తానని, జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని నేను కూడా మంచి నాయకుడిని అనిపించుకుంటానని, నాకు ఇచ్చినటువంటి ఈ ఎమ్మెల్యే పదవికి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చిత్తూరు జిల్లా ప్రజలకి ఎల్లవేళలా తోడుగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది.
ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న పూలే గారి జయంతి సందర్భంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయ కార్యాలయం చిత్తూరులో మేము వారి చిత్రపటానికి పూలమాల వేసి ఇవి చేశాము. అలాగే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలోని బీసీలందరికీ కూడా ఒక స్ఫూర్తి, ధైర్యం వచ్చింది. అప్పటిదాకా కొన్ని ప్రభుత్వాల్లో బీసీలు అనే వారికి ఎటువంటి ప్రాధాన్యత కలగలేదు. ఎన్టీ రామారావు వచ్చాక మహిళలకు కానీ బీసీలకు కానీ అది చట్టసభల్లో కానీ లేదో ఉద్యోగపరంగా కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ వారందరికీ అత్యంత ఉన్నత స్థానం కలిగేటట్టు నందమూరి తారక రామారావు గారు నడుచుకున్నారు. ఆ తదనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో కావచ్చు, అలాగే ఎంపీలుగా కావచ్చు, అనేక పదవుల్లో బీసీలను ఉన్నత స్థానంలో ఉంచే కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా రంజాన్ పర్వదినాన మైనారిటీ సహోదరులందరికీ ఇప్పుడే మా ఎంపీ గారు చెప్పినట్టు ఖురాన్ ఆవిష్కరించిన పర్వదినాన్న రంజాన్ అని పిలువబడుతుంది. కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన ఈద్ ముబారక్ చెప్తూ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను.